నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ముందు justice Hrishikesh Roy, justice S V N Bhatti bench, division bench ముందు ఒక వ్యక్తి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశాడు. పార్టీ ఇన్ పర్సన్ అంటే అడ్వకేట్ కాదు, తన కేసు తనే చేసుకుంటున్నాడు. ఇట్లా ఒక ట్రాన్స్ఫర్ పిటిషన్ ఎస్ఎల్పి చేస్తున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన హిందీ లాంగ్వేజ్లో ఆర్గ్యుమెంట్ చేయడం స్టార్ట్ చేశాడు. సదరు న్యాయమూర్తులు అబ్జెక్ట్ చేశారు, మీరు హిందీలో చెప్పడానికి వీల్లేదు, ఇంగ్లీష్లో చెప్పాలి. Article three forty eight Constitution of India ఏం చెప్తోంది అంటే భారతదేశంలోని హైకోర్టులోనూ అన్ని హైకోర్టులలోనూ సుప్రీంకోర్టులోనూ కేవలము ఇంగ్లీష్లోనే ఆర్గ్యుమెంట్ చెప్పాలి అని ఉంది, మీరు హిందీలో చెప్పడానికి వీల్లేదు అని అబ్జెక్ట్ చేశారు. దీన్ని బట్టి మనకి తెలిసేది ఏంటి? Article three forty eight Constitution of India ప్రకారము ఏదైనా హైకోర్టులలో కానీ సుప్రీంకోర్టులో కానీ ఆర్గ్యుమెంటు వేరే ప్రొసీడింగ్స్ కేవలం ఇంగ్లీష్లోనే ఉంటాయి, వేరే లాంగ్వేజ్లో ఉండడానికి వీల్లేదు అని మనకి దీని ద్వారా తెలుస్తుంది. అంటే అన్ని ఆర్గ్యుమెంట్లు ఇంగ్లీష్లోనే ఉండాలి, అన్ని కేసులు టైప్ చేయడము డ్రాఫ్టింగు అంతా ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉండాలి, వేరే లాంగ్వేజ్లో ఉండడానికి వీల్లేదు అని Article three forty eight Constitution of India చెప్తోంది. ఇది అందరూ అబ్జర్వ్ చేయాలి. Thank you.